ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఉ*గ్ర కుట్రతో హైదరాబాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు, ఎన్ఐఏ అధికారుల చాకచక్యం వల్ల ఉగ్ర ముప్పు తప్పిందని చెప్పవచ్చు. ఆపరేషన్ సింధూర్ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయి. అయితే దీనికి సంబంధించి విజయనగరంలో పేలుడు పదార్థాలను కొనుగోలు చేసి హైదరాబాద్లో ప్రముఖ ప్రాంతాలలో పేలుళ్లకు కుట్ర చేశారు ఉగ్రవాదులు. పహల్గాం దాడికి ప్రతీకారంగా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ వల్ల పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాదుల డెన్లు నేలమట్టమైన విషయం తెలిసిందే. భారత ఆర్మీ ఆ తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే విజయనగరానికి చెందిన సిరాజ్ అనే ఉగ్రవాదిని, హైదరాబాద్కు చెందిన సమీర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇక సౌదీ అరేబియా ఐసిస్ నెట్వర్క్ నుంచి ఆదేశాలు అందుకున్న ఇద్దరు స్లీపర్ సెల్స్ హైదరాబాద్ వ్యాప్తంగా పలు పేలుళ్లకు ప్లాన్ చేశారు. ఇందాక మనం చెప్పినట్టుగా విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్, హైదరాబాద్కు చెందిన సయ్యద్ సమీర్లు కలిసి నగరంలో భారీ పేలుళ్లకు కూడా ప్లాన్ చేసినట్లు ఈ విచారణలో తేలబోతుంది. ఇక ఇందుకోసం సిరాజ్ విజయనగరంలో పేలుడు పదార్థాలు కూడా కొనుగోలు చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ ఇద్దరిని అరెస్ట్ చేసి పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ విచారణలో ఎన్ని రోజులుగా రెక్కీ నిర్వహిస్తున్నారు, బ్లాస్ట్కు ఫండింగ్ చేసింది ఎవరు, ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారన్న విషయాలపై ఆరా తీస్తున్నారు అధికారులు.